హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Prasuvidya. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే hi, this is me Prasu Prasanna. And ఈ వీడియో ఏంటి అంటే నేను విద్య కలిసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, అంటే పుట్టింటికి వెళ్తున్నాం అనమాట. ఒక 3 డేస్ అక్కడే స్టే చేసి వద్దాము అని చెప్పేసి. సో వ్లాగ్ చూడడం కంటిన్యూ చేసే ముందు కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే వీడియోని లాస్ట్ వరకు చూసి మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much for your love and support. ఇంకా వీడియోస్ పెట్టడం కూడా కొంచెం లేట్ అవుతూ ఉంది కదా, ఈ మధ్య చాలా చాలా వర్క్స్లో కొంచెం బిజీగా ఉన్నామన్నమాట. తర్వాత మదనపల్లి నుండి ఇంకొక ప్లేస్కి కూడా వెళ్ళిపోయాం మేము. అండ్ గంగ జాతర కూడా జరిగింది. సో ఫెస్టివల్ పనుల్లో తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం అండ్ విజయవాడకి వచ్చేయడం, ఇవన్నీ ఫుల్ బిజీగా ఉండిపోయామన్నమాట. అందుకే వీడియోస్ పెట్టడం కొంచెం లేట్ అయింది. ఇంకా మేము వచ్చేసరికి మా నాన్నమ్మ మా కోసం బయటే వెయిట్ చేస్తూ ఉన్నారు. సో లోపలికి వచ్చి చూస్తే మా చెల్లి అప్పుడే ఎగ్జామ్ రాసి వచ్చి రెస్ట్ తీసుకుంటూ ఉండింది. తన్ని డిస్టర్బ్ చేద్దామని చెప్పి లోపలికి వెళ్తే ఇలా కెమెరాకి కనపడకుండా దాక్కుంటూ ఉంది. ఇంకా మా డాడీ అండ్ మా అత్త కూడా ఊరి నుంచి వచ్చింది. వాళ్ళిద్దరూ కలిసి మా ఇంకొక ఇంటి దగ్గరికి వెళ్ళారనమాట. సో నేను వెళ్ళగానే మా చెల్లి నాకు అది చాక్లెట్ పై ఇచ్చేసింది, తిను అని చెప్పేసి. అవంతా కాదు, మేము ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు అని చెప్తే నాకు విద్యకి ఫుడ్ పెట్టేశారనమాట. సో ఇంట్లో బెండకాయ కూర చేశారు ఆ రోజు. నాకు విద్యకి అస్సలు ఇష్టం ఉండదు. విద్య ఏమో దాంతోనే తినేశాడు. ఇంకా నేను చూసారా టొమాటో పికిల్తో తింటున్నాను. సో నేను తింటూ ఉంటే మా చెల్లి నాకు కూడా పెట్టు అని అడిగితే మా చెల్లికి కూడా తినిపిస్తూ ఉన్నాను. ఇంకా మేము అలా తింటూ ఉండగా మా డాడీ అండ్ అత్త వచ్చేసారు. మా అత్త అంటుందన్నమాట, వచ్చి రాగానే వీడియో తీయడం స్టార్ట్ చేసేసావా పాప అని చెప్పేసి. అవునత్త, ఇంకా వీడియో తీయకుంటే ఎట్లా, ఏం వ్లాగ్ పెట్టాలి నేను అని చెప్పి అడుగుతూ ఉన్నాను అక్కడ నేను. మా రాయలసీమ సైడ్ అమ్మాయిల్ని ఇలా పాప అని పిలుస్తూ ఉంటారు. తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియని వాళ్ళ కోసం చెప్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత నేను వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఆఫ్టర్నూన్ అంతా కొంచెం రెస్ట్ తీసుకున్నాను నేను. ఈ మధ్య ఎందుకో చాలా చాలా టయర్డ్గా అయిపోతున్నాను. పనులు ఏం చేయకపోయినా కూడా టయర్డ్గా అనిపిస్తుంది నాకు. సో ఆఫ్టర్నూన్ రెస్ట్ చేసుకున్నాము. ఇంకా ఈవినింగ్ 4 అయింది. మా విద్య చూసారా వస్తూ వస్తూ షూ కూడా తెచ్చుకున్నాడు. ఎందుకు అంటే గ్రౌండ్కి వెళ్ళాలి కాబట్టి. ఇంకా నేను ఎప్పుడూ అడుగుతూనే ఉంటాను, మదనపల్లి కాబట్టి సరిపోయింది, వేరే ఊర్లో అత్త వాళ్ళ ఇల్లు ఉండింటే ఏం చేసి ఉంటావు అని చెప్పి. అప్పుడు వెళ్ళేవాడు కాదు కదా గ్రౌండ్కి. ఇప్పుడేమో మదనపల్లిలో ఉన్నాడు కాబట్టి గ్రౌండ్కి వెళ్తున్నాడు, ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తున్నాడు, మూవీస్కి వెళ్తున్నాడు, మొత్తం సరిపోయింది విద్యాకి. అదే వేరే ఊర్లో ఉండింటే ఏం చేసింటావు విద్య అని చెప్తే, అది మనకంతా తెలీదు, ఇప్పుడు ఈ ఊర్లో ఉన్నాను కాబట్టి నేను ఎంజాయ్ చేస్తున్నాను, నువ్వు మీ ఇంట్లో ఉండు అని చెప్పేసి వెళ్తున్నాడు. ఇంకా విద్యాకి ఈ మధ్య కాల్స్ ఎక్కువ అయిపోయాయి. ఆఫ్టర్నూన్ పడుకున్నాం కదా, అప్పుడు కూడా ఫుల్ కాల్స్ వస్తూనే ఉన్నాయి విద్యాకి. అసలు సరిగానే పడుకోలేదు, సరిగానే రెస్ట్ తీసుకోలేదు నేను. ఇంకా సడన్గా అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చాము అంటే విజయవాడకి వెళ్తున్నాం అనమాట బిజినెస్ వర్క్ మీద. ఒక 3 to 4 months అక్కడే ఉంటాము. సో వెళ్ళేలోపు రండి రండి అని చెప్పేసి ఉగాది అప్పటి నుండి మమ్మల్ని పిలుస్తూనే ఉన్నారు వాళ్ళు. ఒక 3 to 4 days ఉండండి, లేదంటే ఒక 1 వీక్ ఉండేసి వెళ్ళండి అని చెప్పి పిలుస్తూనే ఉన్నారు. మేమే దాన్ని పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాము. ఇంకా ఫైనలీ విజయవాడ కూడా వెళ్ళిపోతున్నాం కదా, ఉండేసి వెళ్దాము అని చెప్పేసి నేను విద్య వచ్చేసాము. ఇంకా ఈవినింగ్ బయట కూర్చొని చిల్ అవుతూ ఉన్నాము. సో అలా మాట్లాడుకుంటూ ఉంటే మా నానమ్మ దండ కుట్టిమని చెప్పేసి నల్ల పూసలు తర్వాత గోల్డ్వి ఉంటే అవన్నీ తీసుకొచ్చి నా ముందర పెట్టేసింది. పండుగ చెప్తూనే ఉందంట, ఆ పాప కుట్టిలేదు, నువ్వైనా కుట్టి చిన్ని అని చెప్పి నన్ను అడిగితే ఇంకా నేను కుట్టడం స్టార్ట్ చేశాను. ఇంకా నాతో పాటు మా అత్త కూడా వచ్చిందనమాట, నేను కూడా ట్రై చేస్తాను ఇవ్వు అని చెప్పి. అలా హ్యాపీగా కూర్చొని అంత కబుర్లు చెప్పుకుంటూ ఆ దండ కుట్టడం కంప్లీట్ చేస్తూ ఉన్నాము. ఇలా ఈవినింగ్ టైం లేడీస్ అందరు కూర్చొని మంచిగా కబుర్లు చెప్పుకుంటూ హ్యాపీగా మాట్లాడుకుంటూ టైం స్పెండ్ చేస్తే ఆ వైబే వేరు కదా, అసలు ఎంత బాగుంటుందో. ఇంకా మేమందరం అలా వర్క్లో బిజీగా ఉంటే మా చెల్లి చూసారా ఏం చేస్తుందో, స్నాప్చాట్లో మాకందరికీ ఇలా ఫిల్టర్స్ పెట్టి వీడియోస్ తర్వాత ఫొటోస్ అన్నీ తీస్తూ ఉంది. సో మేమేమో మాట్లాడుకుంటూ ఉన్నాం, మాకు తెలియకుండా తీసేసింది ఆ పాప. సో మేము అలా కుట్టుకుంటూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే వెళ్ళి టీ తీసుకొచ్చింది మా పండు. ఇంకా అప్పుడే కరెక్ట్గా మమ్మీ వీడియో కాల్ చేశారు. మమ్మీకి కూడా అప్పుడు ఫ్రీ టైం అనమాట. సో మమ్మీకి చెప్తూ ఉన్నాం మేము, ఇలా మాకు అందరికీ స్నాప్స్ పెట్టి ఫిల్టర్స్ పెట్టి వీడియోస్ తర్వాత ఫొటోస్ తీస్తూ ఉంది అని చెప్పి. సో మమ్మీ కూడా నవ్వుతున్నారనమాట. మా మమ్మీని మీకు ఎప్పుడూ చూపించలేదు కదా, సో ఇక్కడ వీడియో కాల్లో మాత్రమే చూపిస్తున్నాను ప్రస్తుతానికి. మమ్మీ ఇండియా వచ్చిన తర్వాత మమ్మీతో కూడా వీడియోస్ తీసి మీతో కూడా షేర్ చేస్తాను. నేను మా నానమ్మ మా పండు చాలా అంటే చాలా ఫన్నీగా జోవియల్గా ఉంటాము. సో కలిసామంటే ఖచ్చితంగా ఏదో ఒకటి నవ్వుకుంటూ సెటైర్స్ వేసుకుంటూ కామెడీగానే ఉంటుంది, చాలా ఫన్నీగా ఉంటుందన్నమాట మా కాంబినేషన్. ఇంకా టీ తాగడం అయిపోయిన తర్వాత మా పండుకి ఆయిల్ పెడుతూ ఉన్నాను. జుట్టు మొత్తం గడ్డి గడ్డిగా చేసుకుంటుందన్నమాట. షాంపూ ఎక్కువ వేయొద్దు అంటే షాంపూ ఎక్కువ వేస్తుంది, ఆయిల్ సరిగా పెట్టుకోదు. అందుకే పట్టు పట్టి మరీ దాన్ని పెట్టుకొని దగ్గరగా ఆయిల్ పెడుతూ ఉన్నాను. నువ్వు పెట్టుకోవద్దు, నేనే పెడతాను, ఇలానే పెట్టుకో ఇంకెప్పుడు అని చెప్పి చూపించేశాను. సో అలా ఆయిల్ పెట్టడం అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి నేను, పండు, పార్థు అండ్ చందు కలిసి బయటకు వెళ్తున్నాం. సో ఆటో స్టాండ్ దాకా డాడీ మమ్మల్ని డ్రాప్ చేసేసాడు. మళ్ళీ అక్కడ నుండి అక్కడికి ఆటోలో ఎందుకు వెళ్తారులే, నేను డ్రాప్ చేస్తాను, నేను ఎలాగో బయటకు వెళ్తున్నాను కదా అని చెప్పేసి నన్ను పండుని డాడీ ఆటో స్టాండ్ దగ్గర డ్రాప్ చేశారు. ఇంకా ఆటో స్టాండ్ దగ్గర చందు అండ్ పార్థు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా మేమందరం కలిసి ఆర్ఆర్ స్ట్రీట్కి అయితే వచ్చేసాము. సడన్గా ఆర్ఆర్ స్ట్రీట్కి ఎందుకు వచ్చాము అంటే చందు ఏదో షాపింగ్ చేయాలంట. సో మేము ఇంటికి ఫ్రైడే వచ్చాము. చందు వచ్చి సాటర్డే వాళ్ళ పుట్టింటికి వెళ్తుంది పీలేర్కి, గంగ జాతర అని చెప్పేసి.
సో కొన్ని కొన్ని షాపింగ్ చేయాలి అని చెప్పి మమ్మల్ని రమ్మని పిలిచింది కాల్ చేసి. సరే వస్తామని చెప్పాను. తర్వాత చందుకి ఒక లంగా ఓణిలోకి చున్నీ మ్యాచ్ అవ్వట్లేదు చాలా రోజుల నుండి. అది ఎక్కడ వెతికినా దొరకడం లేదు తనకి. సరే ఇంక ఇక్కడైనా వెతుకుదాము అని చెప్పేసి మదనపల్లిలో ఆర్ఆర్ స్ట్రీట్లో హీరా అని చెప్పి ఒక మ్యాచింగ్ సెంటర్ ఉంటుంది. అక్కడ ఏవైనా దొరికిపోతాయి. కానీ మా చందుకి మాత్రం ఓణి మ్యాచ్ అవ్వట్లేదు. సో ఆ ఓణి తీసుకొని ఇంకా చందు వాళ్ళ అన్న కూతురి బర్త్డే ఉందన్నమాట, చాన్విత బర్త్డే. సో తన కోసం ఇంకా పిల్లల కోసం ఏదో షాపింగ్ చేయాలి అని చెప్పేసి ఆర్ఆర్ స్ట్రీట్కి అయితే వచ్చేసాము. యాక్చువల్గా ఆ రోజు నాకు పండుకి వేరే ప్లాన్ ఉందన్నమాట. సో అది ఇంకా వదిలేసి చందు ఒక్కటే వెళ్తుంది కదా బాబుతో బయటకి అని చెప్పేసి సరే మేము కూడా వస్తాము అని చెప్పి చందుతో పాటు వచ్చేసాము. ఇంకా మా పార్థు మమ్మల్ని వన్ డే కూడా కాలేదు, అప్పుడే మిస్ అయిపోయాడు. సో నిద్ర లేచాడంట అప్పుడే, కొద్దిసేపు సైలెంట్గా ఉన్నాడు, తర్వాత అల్లరి స్టార్ట్ చేసేసాడు. ఇంకా ఆ రోజు మేము వెళ్ళిపోయిన తర్వాత వాకర్లో కూర్చోబెడితే మా బెడ్రూమ్లోకి వెళ్ళి అరుస్తూ ఉన్నాడంట. సో అలా వినగానే కొంచెం బాధగా అనిపిస్తుంది, వాడు మమ్మల్ని మిస్ అవ్వడం స్టార్ట్ చేశాడా అప్పుడే అన్నట్టు అనిపిస్తుంది అనమాట అలా వాళ్ళు చెప్తూ ఉంటే. ఇంకా వ్లాగ్ విషయానికి వచ్చేస్తే మాకు ఏవి కావాలన్నా ఖచ్చితంగా ఈ మ్యాచింగ్ సెంటర్కే వస్తాము. సో ఇక్కడ క్లాత్స్ కొంచెం హై రేటే ఉంటాయి, కానీ పర్ఫెక్ట్గా దొరికిపోతాయి అన్నమాట. అండ్ డిజైన్స్ కూడా చాలా చాలా ఉంటాయి. సో మదనపల్లిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే హీరా షాప్ని విజిట్ చేయండి. సో మటన్ మార్కెట్ ఉంటుంది కదా దక్నీపేట్, అక్కడే ఉంటుంది ఈ షాప్. అండ్ అక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ అష్రఫ్కి వచ్చేసాం. సో అక్కడ కూడా కొన్ని చూసేసి కావాల్సినవి తీసేసుకొని ఇంకా బయలుదేరేస్తున్నాము. సో వర్షం పడేలాగుందనమాట, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతున్నాము. అండ్ అది కాక ఇంట్లో కూడా మాకు వర్క్ ఉంది, అందుకే ఇంకా ఫాస్ట్గా కంప్లీట్ చేసుకున్నాం. సో ఇక్కడ చూసారా, మాతో పాటు మా పార్థుని కూడా తీసుకెళ్ళిపోతున్నాము. చందు ఒకటి ఇంటికి వెళ్ళిపోయింది. సో చందుని అక్కడ డ్రాప్ చేసి ఇంకా మేము కూడా ఇంటికి వచ్చేసాము. సో వస్తూ వస్తూ ఇంటికి వెళ్ళే దారిలో పక్కన ఒక షాప్ ఉంటే అక్కడికి వెళ్ళాము. మా పార్థు చూసారా, సో లాలీపాప్ని వాడే తీసుకుని అంత పెద్దవాడైపోయాడు. సర్లే ఇంకా తీసుకున్నాడు కదా అని చెప్పేసి తీసిచ్చేసాము. ఇంకా ఇంటికి రాగానే చూసారా ఎంత ఎంజాయ్ చేస్తున్నాడో వాడు లాలీపాప్ని. తీసి ఇవ్వకముందే నోట్లో పెట్టుకునేస్తున్నాడు. ఈ మధ్య మా అత్తయ్య లాలీపాప్స్ తెచ్చిచ్చి అలా అలవాటు చేసిందనమాట వాడికి. సో హ్యాపీగా లాలీపాప్ తింటూ కూర్చుంటే మా చెల్లేమో వాడికి కూడా ఫిల్టర్స్ పెట్టి స్నాప్చాట్లో తీసేస్తుంది వీడియోస్ అండ్ ఫొటోస్. ఇంకా ఆ రోజు నైట్కి డిన్నర్ చికెన్ చేస్తూ ఉన్నాము. చికెన్ కర్రీ, దమ్ బిర్యానీ ఇవన్నీ చేస్తూ ఉన్నామన్నమాట. సో చికెన్లో ఉప్పు పసుపు వేసి అలా బాయిల్ చేస్తారు కదా, సో అది బాయిల్ చేసి మా పార్థు కూడా తినిపించేసాము. ఇంకా మా పండు ఏమో పార్థుతో ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంది. ఇక్కడికి వచ్చాడంటే నా దగ్గరికి కూడా కొంచెం రేర్ అనమాట రావడం. వాడు పండుతో, వంశీతో, నానమ్మతో వీళ్ళందరితో ఫుల్ బిజీ అయిపోతాడు, ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు వాళ్ళ కంపెనీని. ఇంకా మా తమ్ముడు వంశీ కూడా బెంగళూరులో ఉన్నాడు. వాడు కూడా ఆ రోజు నైట్కి రావాల్సింది. ఈవినింగ్ 5కి బస్ ఎక్కాడంట, కానీ మిడ్ నైట్కి వచ్చాడు వాడు. ట్రాఫిక్ ఎక్కువ ఉంది అండ్ బస్సెస్ కూడా దొరకలేదంట.
వీకెండ్ అండ్ అందులోనూ మండే బక్రీద్ ఉంది, అందుకే వాడికి ఇంకా బస్సెస్ దొరకడం లేట్ అయింది. సో మా విద్య కూడా ఇంకా గ్రౌండ్ నుండి వచ్చేసాడు. గ్రౌండ్ నుండి వచ్చిన తర్వాత కొద్దిసేపు మొత్తం ఆడుకున్నాము అండ్ కుకింగ్ కూడా అయింది. సో వ్లాగ్ని నేను ఎక్కువ షూట్ చేయలేకపోయాను, ఇంట్లో అందరితో ఫుల్ బిజీ అయిపోయాను అనమాట. సో పార్థుని మేము తెచ్చేసుకున్నాం కదా, ఇంకా నైట్ 9 అలా అయిపోతుంది. వెళ్ళి పార్థుని ఇచ్చేసి వద్దాము అని చెప్పి నేను విద్య ఇంటి దగ్గరికి వెళ్తున్నాము. వాడికి అప్పటికి కూడా అస్సలు ఏడుపు రాలేదు, అల్లరి చేయలేదు, ఏం చేయలేదు. ఇంకా వాళ్ళ మమ్మీతో ఉండాలి కదా, నైట్ టైమ్స్ ఏమైనా ఏడుస్తాడేమో అని చెప్పేసి తీసుకెళ్తున్నాం. ఒకవేళ నైట్ కూడా ఉండిపోయేలాగా ఉండింటే మా దగ్గరే పెట్టుకునేసి ఉంటామేమో పార్థుని. కొంచెం పెద్ద అయిన తర్వాత ఇంకా మా దగ్గరే ఉండిపోతాడు వాడు. ఇంకా వచ్చేటప్పుడు చందుకు కాల్ చేసి చెప్పాను, వాకింగ్ షూ ఉంటాయి కదా అవి మర్చిపోయి వెళ్ళిపోయాను, అవి కావాలి తీసి పెట్టిండు అని చెప్తే అవి బ్యాగ్లో పెట్టి ఇచ్చేసింది మాకు. ఇంకా తెలిసిన అంకుల్ ఉంటే వాళ్ళతో కూడా మాట్లాడేసి పార్థుని ఇచ్చేసాము. సో అక్కడికి ఇచ్చిన తర్వాత ఇంకా బాయ్ చెప్తుంటే వాడి ఫేస్ చూడండి ఎలా పెట్టాడో, ఎక్కడికో వెళ్ళిపోతున్నారు బాయ్ చెప్పేసి అన్నట్టు చూస్తూ ఉన్నాడు. ఒకవేళ నైట్ కాకపోయి ఉంటే మా దగ్గరే పెట్టుకునేసి ఉంటామేమో అనిపించింది మాకు. ఇంకా వాడిని అలా ఇచ్చేసి వెళ్తుంటే కూడా ఏదోలాగా ఉంటుందన్నమాట, అయ్యో ఏడుస్తాడే పాపం మేము వెళ్ళిపోతున్నామని చెప్పి అన్నట్టు. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇక్కడ దారిలో అల్లనేరేడు కాయలు కనిపిస్తే అవి తీసుకొని వెళ్తున్నాము. పూలు తీసుకుందాం అనుకొని స్టాప్ చేశాను, కానీ పూలు ఇంట్లో చాలా ఉన్నాయంట. పండు చెప్పింది కాల్ చేసి తీసుకోవద్దు అని చెప్పి. సో ఇంకా అల్లనేరేడుకాయలు నాకు చాలా చాలా ఇష్టం అనమాట, నా ఫేవరెట్ అవి. సీజన్ వచ్చిందంటే ఖచ్చితంగా తీసుకొని తింటూనే ఉంటాను నేను. ఇంకా నానమ్మ కూడా డయాబెటిక్ కాబట్టి నానమ్మ కోసం కూడా తీసుకెళ్దాము అన్నట్టు ఇక్కడ స్టాప్ చేసి ఇవి తీసుకొని వెళ్తున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత వేడి వేడి దమ్ బిర్యానీ అప్పటికి రెడీ అయిపోయింది. పండు ఇంకా మా కోసం వెయిట్ చేస్తూ ఉన్నిందనమాట, మేము వెళ్ళిన తర్వాత తిందాము అన్నట్టు. సో వెళ్ళి ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని యమ్మీ యమ్మీ అండ్ టేస్టీ దమ్ బిర్యానీని మొత్తం సర్వ్ చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా వంశీ కూడా వస్తున్నాడు కదా, అందరం కలిసి తిందాము అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాము. కానీ వాడు మేము తినే టైంకి జస్ట్ సిటీ క్రాస్ చేస్తాడు అంతే అంట. అప్పటికి టైం 9 అవుతూ ఉండింది. ఇంకా వాడు వచ్చేసరికి మిడ్ నైట్ ఖచ్చితంగా అయిపోతుంది, 12 అయిపోతుంది. పాపం 12 అయిపోయిందంటే ఇంకా నెక్స్ట్ సాటర్డేలో పడిపోతుంది కదా, సాటర్డే మేము ఎవరం నాన్ వెజ్ తినము. సో ఇంకా వంశీ మిస్ అవుతున్నాడే బిర్యానీని అని చెప్పేసి అనుకుంటూ మేము మాత్రం ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇంకా అందరికీ సర్వ్ చేస్తూ ఉన్నాను. నానమ్మ బిర్యానీ తినదు కాబట్టి నానమ్మ కోసం సంగటి అండ్ చికెన్ కర్రీ. ఇంకా నేను, విద్య, పండు, నాన్న సారీ అత్త, తర్వాత డాడీ అందరం ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. ఎక్కువ మసాలా లేకుండా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది ఆ రోజు.
సో అలా అందరం హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ మా డిన్నర్ కంప్లీట్ చేసేసాము. నెక్స్ట్ ఇంకా నానమ్మ కోసం పైకి తీసుకెళ్తున్నాను అనమాట. నానమ్మ నేను ఇద్దరం కలిసి తిందామన్నట్టు. అప్పటికే నానమ్మ పడుకునేసింది. ఇంకా నేను పండు తర్వాత డాడీ కొన్ని తీసుకున్నారు. సో అలా అల్లనేరేడుకాయలు తినేసి కొంచెంసేపు పడుకునేసాము. సో పైన పడుకున్నాం అనమాట. ఇంకా పైన కొంచెం వర్షం వచ్చేలాగా ఉంది అండ్ దోమలు కూడా కరుస్తున్నాయి అని చెప్పేసి కిందకు వచ్చేసాం. ఇంకా మిడ్ నైట్ అయిపోయింది కదా, 12 ఓ క్లాక్ అయింది కరెక్ట్గా మా తమ్ముడు వచ్చేసరికి. ఉప్మా ఏమైనా చేస్తాను తినరా అంటే వద్దు అని చెప్పాడు ఫస్ట్. వాడు వచ్చే లోపే చేసి పెట్టేద్దాం అనుకున్నాను, కానీ అప్పుడు మాత్రం వద్దన్నాడు. డాడీ మాత్రం బస్ స్టాండ్కి వెళ్ళాడు వాడిని తీసుకురావడానికి. అప్పుడు ఇంకా కాల్ చేసి చెప్పారు మ్యాగీ అంటే చెయ్యి వాడి కోసం అని డాడీ చెప్తే, ఇంకా వాడు వచ్చేలోపు మ్యాగీ చేద్దాము అని చెప్పేసి 12 ఓ క్లాక్కి మ్యాగీ చేస్తున్నాను నేను. ఉప్మా చేస్తానని చెప్పాను కదా, ఎందుకు వద్దన్నాడు అంటే ఏమోలే పాప వాడు వద్దన్నాడు మ్యాగీ చేసే అని చెప్పేశాడు. సరే అని చెప్పేసి వాడి కోసం ఇంకా మ్యాగీ చేసేసాను.
So that's it for the vlog.
ఆ డే ఇంకా అలా ఎండ్ అయిపోయింది. నేను ఎక్కువ ఎక్కువ ఏం షూట్ చేయలేదు, మెయిన్ మెయిన్ క్లిప్స్ మాత్రమే షూట్ చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అసలు మర్చిపోవద్దు. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. So thank you for watching and until my next video, bye.